రాము ముందు దేవుడు ప్రత్యక్షం అయిపోయాడంట. నీకు నేను ఏం ద్రోహం చేశాను, నన్ను ఎందుకు తిడుతున్నావు అని అడిగాడంట. దేవుడా, నువ్వు చాలా పక్షపాతివి, డబ్బులు ఉన్నవాడికే డబ్బు ఇస్తా ఉంటావు, డబ్బు లేనివాడిని అసలు పట్టించుకోవు. అప్పుడు దేవుడు అన్నాడంట, నేను మనిషిని అందరినీ ఒకేలా పుట్టిస్తాను, బట్ ధనవంతుడు కావాలా పేదరికం కావాలా అనేది పనులను బట్టి ఉంటుంది తప్ప నా మీద ఏం ఆధారపడి ఉండదు అని అంటే, లేదు లేదు దేవుడా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అంటే దేవుడికి రాముతో వాదించడం వేస్ట్ అనిపించిందంట. సరే నీకు ఇప్పుడు ఏం కావాలో చెప్పు అని అన్నాడంట. మా ఓనర్ శ్యాము ఉన్నాడు కదా, వాణ్ణి కూడా పేదవాన్ని చేసాయి. సరే తదాస్తు అని దేవుడు వరం ఇచ్చి వెళ్ళిపోయాడంట. శ్యాము వాళ్ళ ఫ్యాక్టరీలో ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఫ్యాక్టరీ మొత్తం కాలిపోయింది. శ్యాము కూడా రాత్రి రాత్రే కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చేసాడు. అప్పుడు శ్యాము రాముని కలిసి, మాకు ఉండడానికి ఎక్కడన్నా ఒక చిన్న రూమ్ ఉంటే రెంట్కి చూడు, నేను రెంట్కి వస్తాను అని చెప్పంటే, రాము వాళ్ళ పక్క పోర్షన్ ఖాళీగా ఉంటే శ్యామును అందులో రెంట్కి దించారనమాట. తెల్లవారు రాము లేసి చేపలు పట్టడానికి వెళ్తున్నాడు.